ముఖ్యమంత్రి గారికి నమస్కారాలండి నా పేరు రమాదేవి కుక్నూరు మండలం కివాక మాకు కూడా ఆర్ఆర్ఆర్ పడ్డాయి మంచిగా సంతోషంగా ఉన్నాం సార్ రోడ్లు మేను సీసీ రోడ్లు పోసారు మంచిగా ఇంటింటికి కూడా పైపులని అన్ని అనుకూలంగా అన్నీ తార రోడ్లు కూడా మంచిగా పోసుకుంటూ వస్తున్నారు సార్ ఇన్ని సంవత్సరాలు కూడా ఐదు సంవత్సరాలు కూడా మేము ఆ గోతులలో చాలా ఇబ్బంది పడ్డాం సార్ అసలు ఏమి కూడా లేదు ఇప్పుడు సీసీ రోడ్లు రోడ్లు పోసుకుంటూ వస్తున్నారు మంచిగా ఆర్ఆర్ ప్యాకేజ్ పడ్డది అనుకూలంగా అందరూ కూడా మేము అందరం కూడా సంతోషంగా ఉన్నాము మన ప్రభుత్వం వచ్చిందన్న ధైర్యంతో అసలు మేమైతే ఎంత ఉత్సాహం ఉన్నామంటే సార్ అసలు మామూలుగా లేము సార్ ఇంత ఇన్ని సంవత్సరాలు కూడా మేము ఒక మహిళలు అయ్యి ఒక డోకరా సభ్యులు అయ్యి ఎంతో ఇబ్బంది పడి సార్ అసలు మేము మా కష్టాలు ఎవరికి చెప్పుకున్నా కూడా పట్టించుకునే వాళ్ళు కాదు ఇప్పుడు మనకి మనకి మన కష్టాలు తీరవటానికి మన ఇంటి ముందే ఉన్నట్టు అనిపిస్తుంది సార్ మాకు మీరు వచ్చిన కాడ నుంచి అసలు ఎంతో ఉత్సాహంగా ఉంది సార్ మాకైతే అలాగే మాకు గోదర వచ్చినా కూడా ఐదు రోజులు పోయిన గతం ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు రోజులు ఉన్నాం సార్ ఎంతో ఇబ్బంది పడ్డాం ఇంతలో బురదలో కూడా ఉన్నాం సార్ అసలు మేము మమ్మల్ని పట్టించుకున్న ప్రభుత్వం లేదు మన ప్రభుత్వం వచ్చింది వచ్చిన కాడ నుంచి కూడా మంచిగా ఎవరైనా కూడా మనోళ్ళు మన మహిళలు మనోళ్ళు మన కుటుంబం కూటం కుటుంబం వచ్చిన కాడ నుంచి ఒక కుటుంబంలాగా మమ్మల్ని అందరినీ ఆదుకుంటున్నారు సార్ మాకెంతో సంతోషంగా ఉంది సార్ ఎప్పుడు మీరు రావాలని మేము కోరుకుంటున్నాం సార్ అంతకుముందు కూడా మేము మీకోసం కూడా అంతకు సేపు అంత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆడోళ్ళని ఏడిపించిన మహిళలను ఏడిపించినా కూడా మాకు ఇప్పుడు ధైర్యంగా వచ్చింది సార్ మీరున్నారన్న ధైర్యం మేము ఎవరికి కూడా దడవం సార్ ముందుకు వెళ్తాం సార్ వాళ్ళు బటన్ నొక్కి చూపెట్టారు సార్ మేము మహిళలు బటన్ నొక్కి చూపిం సార్ ఆయనకే చేత వద్దనుకున్నారు సార్ మేము చూపెట్టాం సార్ అలాగే మా నూరు